ఎలా అభివృద్ధి చేయాలి, ఆంధ్రాలో అగ్రభాగాన్ని ఎలా నిలపాలి అని తపిస్తున్నటువంటి వ్యక్తి 14 నుంచి 19లో ఇప్పుడు ఒక కొత్త ఒంగోలు మనకు చూపించినటువంటి వ్యక్తి, ఒక గ్రీన్ ఫీల్డ్ సిటీగా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి దామచర్ల జనార్దనరావు గారికి, అలానే అపుస్మా జిల్లా అధ్యక్షుడు మాధవరావు గారికి, మన జనసేన అధ్యక్షులు రియాజ్ గారికి, మన హర్షిని విద్యా సంస్థల అధినేత రవి గారికి, అలానే మన young and dynamic correspondent Satvik Raj.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దనః దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దనః దీపో హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద.
Alumnus. It gives me an immense pleasure to extend a warm welcome on our Ravindra Bharati's 39th Annual Day celebrations. Today is a very special day in the calendar of our school as we are celebrating the 39th Annual Day. As the secretary and correspondent of this institution, I feel extremely privileged, humble, and very proud to be a part of an institution that has got an history of 39 years. I'm proud to say that it is the sweat, blood, huge amount of investment of time and energy of my grandfather, late Shri T. Satyanarayana Garu, and my father, late Shri T. Raviraj Garu. We at Ravindra Bharati thrive for the well-being of our students. We ensure that our kids are getting a joyful and a stress-free learning experience.
And that is what made us run this institution successfully for the last 38 years. Now, I won't take much time as we have a massive list of performances ahead. I just want to tell all comes your way in life and hustle through the situations and you will become successful. With this, I would like to conclude. I would like to thank the esteemed guests for taking time out of their busy schedules to be a part of Rao Garu. Thank you so much, sir, for coming and making our day so beautiful.
39వ వార్షికోత్సవాన్ని చేసినటువంటి young and dynamic leader, Prakasam జిల్లా అభివృద్ధి ప్రదాత, ఒంగోలు సుందర నగరంగా తీర్చిదిద్దినటువంటి మంచి నాయకుడు, మిత్రులు, శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, ఈ స్కూల్ కరస్పాండెంట్ ఫౌండర్ రవిరాజ్ గారి మిస్సెస్ మరియు వాళ్ళ అబ్బాయి స్కూల్ను చాలా చక్కగా నడుపుతున్నారు. రవిరాజ్ గారు ఉన్నప్పటి నుంచి స్కూల్తో నాకు మంచి అనుబంధం ఉంది. అప్పటి నుంచి స్కూల్ డెవలప్మెంట్ అన్నీ చూస్తున్నాను. రిజల్ట్స్ పరంగా కానీ, డిసిప్లిన్ పరంగా కానీ చాలా మంచి స్కూలు. అదే ఒరవడి కొనసాగిస్తూ దీన్ని స్కూల్ ముందు తీస్తున్నటువంటి ఆ ఫ్యామిలీ మెంబర్స్ని, దాన్ని ఆదరిస్తున్న తల్లిదండ్రులందరికీ కూడా శ్రీహర్షిని విద్యా సంస్థల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ నాయకులు రియాజ్ గారికి, అపుస్మా జిల్లా అధ్యక్షులు మాధవరావు గారికి, మిగిలిన పెద్దలందరికీ.
ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇవాళ వేరే ప్రోగ్రామ్స్ వల్ల కొంచెం లేటుగా, నేను కూడా లేటుగా రావటం జరిగింది. అందరు కూడా దానికి ప్రిన్సిపాల్ లక్ష్మీరాజు గారు, అదేవిధంగా మాధవరావు గారు, రవికుమార్ గారు, రియాజ్ గారు ఇప్పుడు దాకా మనకు మాట్లాడి మా సంస్కృత విభాగ అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకి, అదేవిధంగా వాళ్ళ స్టూడెంట్స్కి అందరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి మనం గమనిస్తే రవీంద్ర భారతి స్కూలు వాళ్ళ తాతగారు సత్యనారాయణ రాజు గారు 39 సంవత్సరాల క్రితం దీన్ని ప్రారంభించి, ఆ తర్వాత వీళ్ళ నాన్నగారు రవిరాజు గారు ఆయన కొనసాగించి, ఆ తర్వాత మూడో తరంలో ఈరోజు మన స్వాతిక్ రాజు ఈరోజు యుఎస్లో చదువుకొని దాన్ని కుటుంబంగా ఆయన కూడా దీన్ని కొనసాగిస్తూ ఒక మన పట్టణంలో ఒక మంచి ఇన్స్టిట్యూషన్గా పేరు తెచ్చుకోవటం చాలా సంతోషం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రవీంద్ర భారతిలో ఈరోజు 3 క్యాంపస్లున్నా అదేవిధంగా 1000 మంది ఎల్కేజీ నుంచి 10th class వరకు పిల్లలు ఇంతమంది చదువుతున్నారు. ఎక్కడా కూడా 39 సంవత్సరాల నుంచి ఒక రిమార్క్ లేకుండా ఎంతోమంది 10th class నుంచి ఈరోజు కంప్లీట్ చేయి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి ఈరోజు ఎంతోమంది స్థిరపడిన వాళ్ళలో ఈరోజు 30 ఇయర్స్ అంటే ఎంతమంది మన ఒంగోలులో ఎన్ని కుటుంబాల్లో చదివి వాళ్ళంతా కూడా ఈరోజు బయట మంచి జాబ్స్ చేస్తా మంచి పొజిషన్లో ఉన్నారనేది కూడా మనం గమనించుకోవాల్సిన విషయం. కాబట్టి ఇలాంటి మంచి స్కూల్లో చదివిస్తామే పిల్లల్ని చదివిస్తున్నందుకు మీకు కూడా మనస్ఫూర్తిగా తల్లిదండ్రులకి నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తల్లిదండ్రులు కూడా నేను ఒకటే మీకు మెసేజ్ ఇచ్చేది, పిల్లల్ని బాగా చదివించండి. ఏదో మనం ఇంటికాడ స్కూలుకు పంపించాం, స్కూల్ ఏదో విద్యార్థులు వాళ్ళు ఏదో అక్కడ క్లాసెస్ తీసుకుంటున్నారు, ఎగ్జామ్స్ రాస్తున్నాం, పాస్ అవుతున్నాం అనేది కాదు. వాళ్ళు అక్కడ స్కూల్లో ఏం చెప్పారు, ఇవాళ ఏం జరిగింది, ఏ సబ్జెక్ట్ ఏం చెప్పారు, ఏం హోంవర్క్ ఇచ్చారు, అది కూడా ఈవినింగ్ కాసేపు తల్లిదండ్రులు కూర్చున్నారంటే చిన్నప్పటి నుంచే ఒక మంచి డైరెక్షన్లో ఒక మంచి నడవకలో ముందుకెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి. చాలామంది ఏంటంటే మనం కష్టపడి పనిచేస్తాం, రాత్రికి వచ్చేదనో అమ్మాయి భోంచేసిందా లేకపోతే స్కూల్కి పోయి వచ్చిందా అని అడిగేసి గమ్ముగా మనం పనుకొని మన పనుల్లో మనం ఉంటాం. కానీ వాళ్ళ మీద పిల్లల మీద కేర్ తీసుకుంటే వాళ్ళు రేపు భవిష్యత్తులో సమాజంలో ఒక మంచి పౌరుడిగా ఉండటానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఈరోజు చదువుకుంటే రేపు భవిష్యత్తులో అన్ని విధాలుగా కూడా మిమ్మల్ని చూడటానికి అవకాశాలు ఉంటాయి. అదే కానీ మీరు పట్టించుకోకుండా వదిలేశారు అంటే వాళ్ళు ఏదో విధంగా ఫ్రెండ్స్లో కానీ చెడు మార్గాల్లో కానీ ఒక మంచి పద్ధతిలో కాకుండా మళ్ళీ వెళ్ళిపోయే పరిస్థితులు వస్తాయి. ఈరోజు చదువు అనేది చాలా ఉపయోగం. అదేవిధంగా డిసిప్లైన్ అనేది కూడా చాలా ఉపయోగం. చదువు ఉంటేనే మనం ఇదివరకు ఇప్పుడు చూస్తే ఫారెన్ కంట్రీలో కూడా పిల్లల్ని చదివించే వరకు వాళ్ళు తీసుకుంటారు తల్లిదండ్రులు. వాళ్ళు చదివించిన తర్వాత వాళ్ళని వదిలేస్తారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా తల్లిదండ్రులు చూసే పరిస్థితులు పక్క దేశాల్లో ఉన్నాయి. మన దగ్గర ఎట్లాగంటే మన పిల్లలకి ఏ ఆస్తి ఇచ్చాం, వాళ్ళు ఏం చదువుతున్నారు అనేది కాదు, ఏ ఆస్తి ఇచ్చాం, ఏ ఇల్లు ఇచ్చాం, ఏ సైట్ ఇచ్చాం, వీటి మీద మనం చూస్తాం తప్పితే వాళ్ళని ఎంత మాత్రం చదివిస్తున్నాం అనేది తక్కువ శాతంతో ఈరోజు ఉండటం వల్లే ఈ ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మనం ఆస్తులు ఇచ్చేది కాదు, వాళ్ళని మంచి పౌరుడిగా మంచి చదువు ఇచ్చి బాగా చదివించి ఒక మంచి మార్గదర్శిగా నిలబెట్టి పంపించినప్పుడు ఆ తల్లిదండ్రులు కూడా సమాజంలో కూడా ఒక మంచి విలువలు గుర్తింపులు ఉంటాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా మీరు కొంచెం దాని మీద పిల్లల మీద జాగ్రత్తగా తీసుకోండి. ఇది మంచి ఇన్స్టిట్యూషన్స్. ఇలాంటి వాటిల్లో చదివించడం వల్ల వాళ్ళు మంచి మార్గంలో ఉంటారు. కొంతమంది స్పోర్ట్స్ యాక్టివ్లో ఎక్కువ ఉంటారు, కొంతమంది చదువులో ఎక్కువ ఉంటారు, కొంతమంది కల్చరల్ యాక్టివిటీస్లో ఎక్కువ ఉంటారు. దాని ఆలోచనల విధానంతో వాళ్ళకి ఏదైతే ఇష్టమో దాని మీద ముందుకు తీసుకెళ్ళే పని చేసుకున్నారు అంటే ఖచ్చితంగా ఒక మంచి పౌరుడిగా సమాజంలో ఉంటారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తలు తీసుకోండి. మనం ఆస్తి ఇచ్చే కాడికంటే మంచి చదివిస్తే మంచిదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఆస్తి అనేది మనకి ఉంటుందా పోద్దా తెలియదు. ఏదో ఒక వ్యాపారాలు చేస్తే నష్టపోతారు. అదే చదువు మనం గౌరవం చేస్తే వాళ్ళ భవిష్యత్తులో ఆ చదువు ఎవరు తీసుకెళ్లే వాళ్ళు కాదు, ఎక్కడికి పోయేది కాదు. మన కోవిడ్ వచ్చినప్పుడు ఎన్నో కంపెనీలు పోయినాయి, ఎన్నో వ్యవస్థ నాశనం అయిపోయింది, ఎకానమీ దెబ్బతినిపోయింది. ఎకానమీ వల్ల ఈరోజు కోలుకోవాలంటే దేశం అంతా కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. 2 సంవత్సరాలు ఎకానమీ ఆగిపోయిన తర్వాత అదే కానీ చదువుకున్న వాళ్ళు అయితే ఎక్కడికి పోయినా బతికేదానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా కూడా చదువుకునే వాళ్ళకి ఈరోజు స్కూల్స్కి కానీ లేకపోతే వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం కూడా ముందుకు రావడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎంతోమంది మన దగ్గర నుంచి వెళ్ళి బయట దేశాలలో ఎంతో ఉద్యోగాలు చేసి ఈరోజు మన దగ్గరికి వచ్చిన తర్వాత ఏ విధంగా వాళ్ళ ఆస్తులు కానీ ఏ విధంగా పెరుగుతూ ఉన్నాయి అనేది కూడా మనం గమనించుకోండి. అవన్నీ వాళ్ళు చేసే మనం చూసి పిల్లల్ని చేసే నడవడిక దాన్ని బట్టే ఇవన్నీ ఉంటాయి. ఈరోజు అవన్నీ కూడా మీరు ఆలోచించుకొని పిల్లల్ని బాగా చదివిండి, క్రమశిక్షణగా పెంచండి. అదేవిధంగా టీచర్స్ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు క్లాస్ టీచర్స్ అందరూ కూడా పేరెంట్స్ని పిలవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. మొన్న ఒక సిఐ, ట్రాఫిక్ సిఐ వచ్చేసి చెప్తా ఉన్నాడు. అతను 9th class students, చిన్న చదువుతునే వాళ్ళు, వాళ్ళు మోటార్ సైకిల్ సింగిల్ టైర్ మీద లేపుతా టౌన్లో అలచల్ చేస్తూ ఉన్నాడు. ఇలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. వాళ్ళు పడ్డప్పుడు తెలుస్తుంది ఆ బాధ అనేది, తెలిసేటప్పుడు చేసుకునేటప్పుడు అన్నీ ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ ఒక మార్గంలో చూసుకుంటారని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి మనస్ఫూర్తిగా తల్లిదండ్రులందరికీ పిల్లలకి అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా స్వతిక్ రాజుకి, అదేవిధంగా లక్ష్మీరాజు గారికి, స్టాఫ్కి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
విద్యార్థులుగా తయారు చేయాలని, వాళ్ళు డబ్బు లేక చదవలేదు అనేటువంటి అపప్రద ఈ ఒంగోలు నియోజకవర్గంలో సాఫ్ట్వేర్ కంపెనీ కట్టి మీ అందరికి కూడా ఉద్యోగాలు ఇప్పిస్తారని ఆశిస్తున్నాం హామీ ఇవ్వడంలా.
Legislative Assembly, Sri Damacharla Janardhan Garu, to present the certificates and mementos to the students who had Next, Nagavaishnavi, who secured state 9th rank by securing 982 marks. Sahiti, Jahrabi, Manikantareddy, Ramya, Prabhas, Now next, the students who showed their excellence in IIT Foundation course for the year 2024-2025 are going to receive the certificates and mementos. In 6th class, first place goes to Harini, second place goes to Hasini, third place goes to B, first place to D. Chaitra, second place to K. Tanmaya, third place to S. Purnav. In 8th class, Vaishnavi, second place BL Kaushika, third place P. Pujita. Chaitra Tanmay Purnav of 7th class, Vaishali Devacharit Nikita of 8th class, Vaishnavi Kaushika and Pujita of 9th class.
Now I am going to announce the students of public school. So you be ready to come on to the dais. In 6th class, G. Sri Deepika, Rishita Sharon, K. Vatsalya Sri. In 7th class, Sham Shunaisa, B. Dinesh, Lumen Kumar. I want to repeat the names once again. From public school, in 6th class, G. Sri Deepika, B. Rishita Sharon, K. Vatsalya Sri. In 7th class, Sham Shunisa, B. Dinesh, and J. Lumen Kumar. Next, we are very proud to announce in CV Raman Talent Test, PV Vaishnavi of 9th class had secured district first rank. Please give her a big round of applause. Not even one day she had kept the absent for school. I would like to call P. Vaishnavi of 9th class who had secured district first rank in CV Raman Talent Test conducted. Thank you.
ఒక సార్కి ఒక మెమెంటో బహుకరణ సాత్విక్ రాజ్ అండ్ మేడం గారు. ఓకే సార్, అది ఆపండి. బాలవాకే బ్రహ్మవాక్ అంటారు. మరోసారి మంత్రివర్యులుగా జనార్దన్ గారు వస్తారా? పిల్లలందరూ చెప్పాలి చప్పట్లతో. మంత్రిగా వస్తారా రారా? బాలవాకు బ్రహ్మవాకు మంత్రిగానే వస్తారు రెండో అకేషన్కి. Thank you all of you.
Eeny, meeny, miny,
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.